హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఊరిలో ఒక హైలైట్ అని అయితే ఉండిద్ది గణేష్ బొమ్మ. అలాగే మా ఊర్లో వచ్చేసేసి Chirala గాంధీ క్లాత్ మార్కెట్లో వినాయకుడు అనమాట. ఇక్కడ ఏదో ఒక స్పెషల్ అయితే ఉండిద్ది ప్రతి ఇయర్ కూడా. ఏ సంవత్సరం అయినా కొంచెం స్పెషల్ అట్రాక్షన్ అయితే ఉండిద్ది. కంపల్సరీ టికెట్తోనే వెళ్ళాలి. చాలా బాగుండిద్ది. అలాగే ఆ టికెట్స్ మళ్ళీ వాళ్ళు లక్కీ డ్రా తీసేసి అలా వెళ్ళిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా డెకరేషన్ అదంతా కూడా చాలా బాగుండిద్ది. ఇక ఇది వచ్చేసేసి Nellore లంబోదర వినాయకుడు, Nellore లో అది ఫేమస్ అనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా చేశారు. అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. మనం వీడియో చూస్తా వీడియో గురించి ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మీ ఊర్లో వినాయకుడు నిమజ్జనం జరిగిందా? ఎన్నో రోజు జరిగింది? ఎలా ఎంజాయ్ చేశారనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మా ఊర్లో అయితే మాత్రం మూడో రోజు కాడి నుంచి, పండగ లేని మూడో రోజు కాడి నుంచి వినాయకుడు నిమజ్జనాలు అయితే స్టార్ట్ అయినాయి. ప్రస్తుతానికి మా ఊర్లో ఆల్మోస్ట్ అయిపోయినాయి. మేమున్న ప్లేస్లు అనమాట. మా చుట్టుపక్కల అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈపురుపాలెంలో కూడా నిన్న కొన్ని జరిగినాయి. ఈరోజు సండే రోజు అయితే మాత్రం మోత మోగిపోయింది ఊరు మొత్తం కూడా. ఎందుకంటే ఐదో రోజు సండే రావటం ఇంకా స్పెషల్ అనమాట. చాలా చాలా బాగా జరిగినాయి. మేమైతే ఈసారి వినాయకుడి పండగ చాలా అసలు అది ఈ ఇయరే జరిగినట్టు ఏ ఇయర్ కూడా జరగలేదు. నార్మల్గా మనకి ఏదన్నా ఇంట్లో వీలు కుదరకో లేదంటే ఏమైనా సూతకాలు అట్లా అయితే చేసుకోకుండా ఉంటారు. మేమైతే మాత్రం అసలు ఇంట్లో గొడవలు వాటితోనే సరిపోయింది. వినాయకుడు అన్నీ మాకు అనుకూలంగా ఉండి కూడా మేము పండగ చేసుకోలేదు. ఈ సంవత్సరం పండగ అసలు ఆ ఉత్సాహం, ఆ ఊపు, వెళ్ళి ఈ ఊరేగింపులు చూడాలని కానీ అసలు ఎందుకనో అసలు ఇంట్రెస్టే లేదు. పండగ రోజు ఉదయం వరకు ఉంది. ఇంకా అక్కడి నుంచి మనకు అసలు పండగ అంటేనే ఇంట్రెస్ట్ లేదు. పండగ రోజు కనీసం ప్రసాదం కూడా తినలేదంటే చెప్పుకోండి. అసలు అంత దారుణంగా ఈసారి పండగ నాకే తెలియదు అనమాట. అలా జరిగిపోయింది, మనం అనుకోలేదు. అదేదో సినిమాలో అలా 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 చెప్తారు చూడండి, అలా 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 జరిగిపోయింది. స్వామివారిని తెచ్చుకోలేదు, ఇంట్లో పెట్టుకోవడం అవన్నీ ఏం లేదు. ముందు రోజు స్కూల్లో మా పాప వాళ్ళు కూడా వినాయకుడిని చేశారంట. ప్రైజులు కూడా అంటే ఒక ఇద్దరు ముగ్గురు గ్రూప్ లాగా చేసి పార్టిసిపేట్ చేయడానికి అలా పెట్టారంట. ఆ బొమ్మ చేసి ఇక్కడ దాకా ఏం తీసుకొస్తాంలే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసాను, తీసుకురాలేదు. అప్పుడే అనుకున్నాను స్వామివారు మా ఇంటికి ఈ సంవత్సరం రావాలనుకోలేదేమో అని. నెక్స్ట్ డే ఉదయాన్నే లేవగానే గొడవతో స్టార్ట్ అయ్యి అది అలా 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 స్వామివారు మా ఇంటికి రాకుండానే ఈ సంవత్సరం అలా గడిచిపోయింది. అందరు పండుగలు చేసుకొని స్టేటస్ల్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో మా ఇంట్లో మేము అలా చేసుకున్నాం ఇలా చేసుకున్నాం అంటే చాలా బాధేసింది. కొంచెం కాదులే, చాలా బాధేసింది. ఇంకా తర్వాత ఇంకా అసలు ఇంట్లో నుంచి నార్మల్గా అయితే పండగ అయిపోయిన తర్వాత వినాయకుల్ని చూస్తానికి అదే ఎక్కడ బాగుండిద్ది అన్న బొమ్మలు చూస్తానికి వెళ్ళేవాళ్ళం. ఈసారి అట్లా కూడా వెళ్ళలేదు.
అలా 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 జరిగిపోయింది. అసలు ఎందుకు అలా జరిగిందో కూడా తెలియదు. ఇంకా ఊరేగింపుగా దీని గురించి మాట్లాడుకుందాం, వీడియో గురించి నా సంగతి ఎందుకులే కానీ ఇక్కడ మాత్రం చాలా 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 బాగా చేశారు. ఎక్సలెంట్ అని చెప్పాలా. అసలు బాంబులు కాల్చడం కానీ లేదంటే అసలు గ్యాప్ లేదనమాట. బాంబులు వర్షం కురిసినట్టు అసలు చూడ్డానికి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక డీజేల సంగతి చూసారా, చూస్తున్నారు కదా ఎంత పెద్ద డీజేనో, అది కూడా మళ్ళీ ఎదురు స్క్రీన్ ఉంది. అసలు క్రౌడ్ కూడా చూడండి, మీకు అసలు ఎంత క్రౌడ్ ఉందో. నేను ఇంకా చాలా వరకు కటింగ్ కటింగ్ చేశాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు అడవి మనుషులు అనమాట. అనకొండను తీసుకొచ్చారు, పెద్ద అనకొండ మెల్లో వేసుకొని గుర్రాన్ని అయితే భలే డెకరేషన్ చేశారు. 2 వంటిలు కూడా ఉన్నాయి, వంటిలు కూడా బాగా డెకరేషన్ చేశారు. గుర్రాలు అయితే మాత్రం ఫుల్ డ్యాన్స్ వేస్తున్నాయి అనమాట. బాగా డెకరేషన్ చేశారు. పాట వస్తుంటే పాటకి మ్యూజిక్ తగ్గట్టు dance one by one, one by one స్టెప్పులుగా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. మనం స్టార్టింగ్లో చూసినట్టయితే నెత్తి మీద కొమ్ములు లాంటివి పెట్టుకొని పెద్ద పెద్ద డుమ్ములు కొడతా వాళ్ళు కోయి వాళ్ళలాగా, కోయోళ్ళు అదే వాళ్ళ కల్చర్ వాళ్ళకు ఉండిద్ది కదా. లేడీస్ గ్రీన్ కలర్ శారీస్ కట్టుకొని ఇలా డాన్స్ వేసుకుంటూ వస్తున్నారు ఒక వరుసలో. ఆ తర్వాత కాళ్ళకి ఇనపయ్యి చాలా చాలా వేసుకొని వచ్చి అలా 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 వాళ్ళ వాళ్ళ కల్చర్ అట్లాగా ఒక్కొక్కరు ఒక్కొక్క కల్చర్ అన్నట్టు అనమాట. ప్రతి ఒక్కరికి వాళ్ళకి సంబంధించిన మ్యూజిక్కి సంబంధించి డీజేలో లేకపోతే డ్రమ్స్ వాళ్ళకి సంబంధించిన వరుసనే అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, మొత్తం కూడా స్టెప్ బై స్టెప్. కొంతమంది లేడీస్ వేషాల్లో ఉన్నారు, అవి కూడా ఒకటి అదొక స్టెప్ అనమాట. స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి అన్నట్టు. వంటలు, గుర్రాలు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి గొడుగులు. అసలు చూడండి ఇవి ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. అక్కడి నుంచి కదల బుద్ధి కావట్లేదంటే చెప్పండి, ఎంత బాగున్నాయో అసలు, బ్యూటిఫుల్గా ఉన్నాయి నిజంగా. ఇలాంటి గొప్ప గొప్ప స్వామివారి నిమజ్జనం అది ఊరేగింపు చూడడానికి కూడా మనకి రాసి పెట్టి ఉండాలన్నట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. చూసారా ఎంత మనం ఎక్కువ శాతం చాలామంది బడ్జెట్. ఇక స్వామివారి రథం హంసలాగా రెడీ చేశారు, పువ్వులతో మాత్రం సూపర్గా డెకరేషన్ చేశారనమాట. స్వామివారు లాస్ట్న వచ్చేసి స్వామివారు అనమాట. స్వామివారి విగ్రహం కూడా చాలా పెద్దది, Nellore మొత్తానికి కూడా హైయెస్ట్ అనే చెప్పాలి. ఇక ఇంకొన్ని వినాయకుల్ని చూస్తానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క వినాయకుడి దగ్గర ఒక్కొక్క అంటే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఏదో ఒకటి పెడతారు కదా, అలాగని చెప్పేసి ఇది వచ్చేసి కోలాటం లాగా అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి వినాయకుడి పండగ. అందరికీ బాగానే జరిగింది, ఒక్క నా విషయంలోనే అలా అలా జరిగింది అనమాట. మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉందని వీడియోలో కూడా చెప్పాను ముందు. ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయేదాకా మైండ్ కూడా బాగా వచ్చేటట్లేదు అనమాట. అది కూడా ఈ 2-3 రోజుల్లో క్లియర్ చేసుకోవాలి.
క్లియర్ చేసుకుంటే కానీ కొంచెం నాకు వీడియోస్కి పని అసలు మిషన్ అయితే శాంతం ఆపేసాను. మిషన్ అస్సలు కుట్టడం లేదు. ఇంట్లో పని కూడా ఏదో అలా అలా జరిగిపోతుంది. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో కొంచెం గొడవలు గొడవలుగానే ఉన్నాయి. ఆ ప్రాబ్లం తీరిపోతే అన్నీ ఫినిష్ అయిపోతాయి అన్నమాట. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.